హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబీర్ సార్. ఈ వీడియోలో బ్యాంక్ ఆఫ్ బరోడాకి సంబంధించినటువంటి బ్యాంకింగ్ జాబ్స్ అనేటటువంటివి టోటల్లీ నూట నలభై ఆరు పోస్ట్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ మరియు అర్హత ఉన్నవారు త్వరగా అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? ఇరవై ఆరో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అయిపోయింది. ఓకేనా? అంటే నిన్నటి నుంచి స్టార్ట్ అయిందండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్స్ అనేటటువంటివి స్టార్ట్ అయ్యాయి. ఇక last date submission of application మరియు పేమెంట్ ఇష్యూస్ చూసుకున్నట్లయితే ఫీజు సంబంధించి పదిహేనో తేదీ ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు. ఓకేనా? అప్పటి వరకు మనకి అప్లై అయితే చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ అప్లికేషన్ మరియు పేమెంట్ ఫీ రెండు. ఓకేనా? రైట్. అయితే ఇంతకీ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూసుకుంటే జాబ్ పొజిషన్ ఒకసారి చూసుకుందాం. Deputy defence banking adviser D D B A ఒక పోస్ట్ అయితే ఉంది. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ వరకు అయితే ఉండాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే bachelor degree graduation in any university recognized by government, okay, of India. Right friends, next post qualification experience, retired officers who held the rank of C O L or L T D, Indian Army or G P CAT, Indian Air Force. ఓకేనా? నెక్స్ట్ వెల్త్ మేనేజ్మెంట్ సర్వీసెస్ సంబంధించి మనం చూసుకున్నట్లయితే డిపార్ట్మెంట్లో seven positions one forty five vacancies అయితే ఉన్నాయి. Private banker Radiance private three vacancies. Minimum మా మినిమం ఏజ్ వచ్చేసి థర్టీ త్రీ, మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ అయితే ఉండాలి. ఓకేనా? మ్యాండేటరీగా వచ్చేసి డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండ ఉంటుంది. ఓకేనా? డిగ్రీకి సంబంధించిన జాబ్స్, బ్యాంకింగ్ జాబ్స్ అంటే ఆల్మోస్ట్. ఓకే, వీటికి సంబంధించి twelve years relevant work experience అయితే ఉండాలి ప్రైవేట్ బ్యాంకర్ సంబంధించిన జాబ్స్కి. నెక్స్ట్ గ్రూప్ హెడ్కి హెడ్కి సంబంధించి ఫోర్ పోస్టులు అయితే ఉన్నాయి, నాలుగు పోస్టులు. Thirty one to minimum age thirty one to maximum age forty five years అయితే ఉండాలి. Describe quality two years full time post graduate degree or diploma in man management, regulatory certificates etcetera, N I S M or I R D A అనేటటువంటివి ఖచ్చితంగా కావాలి. Territory head, senior relationship manager, wealth strategist, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ అండ్ ఇన్సూరెన్స్ సంబంధించిన పోస్టులు ఇవన్నీ పదిహేడు, నూట ఒక్క పోస్టు, నూట ఎనిమిది సారీ పద్దెనిమిది పోస్టులు ఈ విధంగా అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్క పోస్ట్కి దానికి సంబంధించి ఉన్నటువంటి పోస్ట్ యొక్క నేమ్, దానికి సంబంధించి వేకెన్సీస్, అదేవిధంగా minimum age, maximum age total ఇక్కడ మనకి ఇచ్చేస్తున్న నోటిఫికేషన్లో. కాబట్టి అభ్యర్థులు చూడండి. ప్రొడ్యూట్ హె ప్రొడక్ట్ హెడ్ ప్రైవేట్ బ్యాంకింగ్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది. Minimum age twenty four, maximum age forty five అండి. మ్యాండేటరీగా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. అదేవిధంగా డిప్లొమా ఇన్ మేనేజ్మెంట్ లేదా two years full time post graduate degree అనేటటువంటిది చేస్తుండాలి. Regulatory certificates etcetera N I S M or I R D A, ఓకేనా. పోర్ట్ఫోలియో రీసెర్చ్ అనాలిసిస్ట్ అనేటటువంటిది కూడా దీనికి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఉంది. Minimum age twenty two, maximum age thirty five, ఓకేనా ఫ్రెండ్స్. ఈ విధంగా వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. టోటల్ ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే బ్యాంకింగ్ జాబ్స్ అండి, బ్యాంకింగ్ బరోడా, ఓకేనా. బ్యాంక్ ఆఫ్ బరోడాకి సంబంధించి ఫుల్ శాలరీ కూడా హైగానే ఉంటుంది, ఓకేనా. రైట్. ఇక్కడ S C, S T, O B C, E W S, U R సంబంధించి టోటల్ ఇక్కడ రిజర్వేషన్ సహా ఇచ్చున్నారు, చూసుకోవచ్చు మీరు. Total eight eight type positions సంబంధించినటువంటివి jobs అయితే ఉన్నాయి, ఓకేనా. D D B A, private banker, group head, territory head, senior relationship manager, wealth strategist, ఓకేనా, product head, portfolio research analyst, ఓకేనా. ఇక్కడ చూసుకోవచ్చు ఎస్సీ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, ఎస్టీ కేటగిరీకి ఎన్ని ఉన్నాయి, ఓబీసీకి ఎన్ని ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఎన్ని ఉన్నాయి, యూఆర్ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, ఇలా టోటల్ మనం చూసుకోవచ్చండి. రైట్. క్యాండిడేట్స్ మనం చూసుకున్నట్లు ఇక్కడ నోట్ అనేటువంటి ప్రధానంగా మనం చూసుకోవాలి, ఓకేనా. దాదాపు పద్దెనిమిది రకాల పద్దెనిమిది పేజీలు అయితే ఉంది ఈ నోటిఫికేషన్ అంతా. మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకొని నిదానంగా అప్లై అయితే చేసుకోండి, ఓకేనా. లేదా నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ అప్లై చేసుకోవచ్చు, ఓకేనా. బ్యాంక్ ఆఫ్ బరోడాకి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది రీసెంట్లీ, ఓకేనా. దానికి సంబంధించి ఎలా ఉంటుంది ప్రాసెస్ ఏమిటి అని చెప్పి మీరు అడిగి ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు, ఓకేనా. రైట్. శాలరీ కూడా హైగానే ఉంటుందండి, ఓకేనా. రైట్. లొకేషన్ పొజిషన్స్ కూడా ఇక్కడ చూస్తున్నారు. మీకు ఒకవేళ జాబ్ కానీ వచ్చినట్లయితే బెంగళూరు, ముంబై, న్యూఢిల్లీ, కోల్కతా, పూణే, లక్నో, జైపూర్, ముంబై, సూరత్, హైదరాబాద్, వారణాసి, ప్రయాగ్రాజ్, మంగళూరు, లక్నో, ఇక్కడంతా మనమైతే జాబ్ లొకేషన్స్ ఉన్నాయి. నాగ్పూర్, కాన్పూర్, వారణాసి, అహ్మదాబాద్ ఇవన్నీ ఉన్నాయి. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు, ఓకేనా. అప్లికేషన్ ఫీ మనం చూసుకున్నట్లయితే అండి six hundred rupees plus applicable taxes plus payment gateway charges for general E W S or O B C candidates. అదేవిధంగా hundred rupees plus applicable taxes plus payment gateway charges for S C, S T, P W D and women సంబంధించి, ఓకేనా. వీరికి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మిగిలిన ఇతరత్ర ఛార్జెస్ కూడా ఉంటాయి. రైట్. సెలక్షన్ ప్రాసెస్ సంబంధించి కూడా మనం చూసుకోవచ్చండి, ఓకేనా. How to apply, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇవంతా మనకి ఇక్కడ మెన్షన్ చేసేస్తున్నారు. ఒకటి రెండు మూడు సార్లు చదవండి, ఓకేనా. లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇంకా వీడియోకి సంబంధించి మనం జస్ట్ చూపిస్తూ వెళ్ళిపోతున్నాము. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఈ దీనికి సంబంధించినటువంటి లింక్ మన డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాము. కాబట్టి అభ్యర్థులు ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్ మరియు అర్హత ఉన్న వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఓకేనా? Name of position group head అంటే ఏమిటి, టెరిటరీ హెడ్ అంటే ఏమిటి, ఓకేనా, సీనియర్ రిలేషన్షిప్ మేనేజర్ అంటే ఏమిటి, అదేవిధంగా వెల్త్ స్ట్రాటజిస్ట్ అంటే ఏమిటి, ప్రోడక్ట్ హెడ్ అంటే ఏమిటి, పోర్ట్ఫోలియో రీసెర్చ్ అనాలసిస్ట్ ఈ యొక్క పొజిషన్ ఏంటి. ఓకేనా? దీనికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ మీకు కూలంకషంగా ఇక్కడ తెలియజేయబడింది. రైట్, మీరు అప్లై చేసేటప్పుడు ఏవేవి స్ట్రాటజీస్ అయితే యూజ్ చేయాలి. ఓకేనా? Guidance for uploading the photograph, signature or other documents. ఓకేనా? పీడిఎఫ్ ఎంత లెంత్ ఉండాలి, ఏమేమి అప్లై చేసుకోవాలి, ఏమేమి విధంగా మనము అక్కడ స్కాన్ చేయాల్సి ఉంటుందంటే, ఓకేనా, మీ డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా tenth class mark sheet, certificate, ఓకేనా, work experience certificates, caste, category, P W D అభ్యర్థులైతే PWD certificate, లేకపోతే లేదు. ఓకేనా? డాక్యుమెంట్ సైజెస్ ఏ ఫోర్, ఓకేనా, టోటల్ ఫైవ్ హండ్రెడ్ కేబీ కన్నా మించకూడదు మీ ఫోటో. రైట్, ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. కాబట్టి అభ్యర్థులు ఖచ్చితంగా ఒకటి రెండు మూడు సార్లు చెక్ చేసుకొని అప్లై అయితే చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఓకే అండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, వెళ్ళండి, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చెక్ చేయండి. రైట్, ఇంతటితో ఈ సెషన్ కంప్లీట్ చేస్తున్నామండి. మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్ మరొక వీడియోలో మళ్ళీ ముందైతే మీ ముందైతే ఉంటాము. ఓకే, అంతవరకు సెలవు friends. Thank you so much అండి. We will meet next video more than important job updates. Thank you.